హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా ఇంట్లో ఏ పిండి లేనప్పుడు చక్కగా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో దోశలు అయితే. మరి ఈ దోశల్ని మీరు అప్పటికప్పుడు చేసుకునే విధంగా ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా చూపించానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇప్పుడు మన దోశకి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి. ఇప్పుడు అదే కప్పుతో 3/4 కప్పు శనగపిండి కూడా వేస్తున్నాను. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వ అండి, అంటే సుజీ రవ్వ. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు పెరుగు కూడా వేస్తున్నానండి. నిన్నటి పెరుగు వేసుకోండి, ఫ్రెష్ పెరుగు వేయొద్దు. ఫ్రెష్ పెరుగు కనుక వేయాలి అనుకుంటే కొద్దిగా సోడా వేయాల్సి వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూను సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇదే కప్పుతో 1.5 కప్పు వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక్క నిమిషం పాటు మిక్సీ పట్టుకుందామండి, ఎక్కువసేపు వద్దు. చూసారు కదండి, జస్ట్ ఒక్క నిమిషం ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని దోశ కన్సిస్టెన్సీ లాగా కలుపుకుందామండి. కొంచెం చిక్కగా ఉంది కదా. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చక్కెర వేస్తున్నానండి. ఈ చక్కెర వేయడం వలన దోశ మంచి కలర్ వస్తుంది. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. చూస్తున్నారు కదండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ దోశకి చట్నీ రెడీ చేసుకుందాం ఫస్ట్, తర్వాత దోశలు వేసుకుందాం. ఇప్పుడు మన చట్నీకి ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. అందులో ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నాను.
ఈ పచ్చిమిర్చిని ఎక్కువగా కాకుండా లైట్గా వేపుకుందాం. చట్నీ కోసం కొద్దిగా పల్లీలు, కొద్దిగా పుటాని తీసుకున్నానండి. ఇవి వేపిన పల్లీలు అండి. మా హోటల్లో వేపిన పల్లీలు ఉంటాయి, అందుకని నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. చూసారు కదా, మిర్చి ఇలా వేగితే సరిపోయిద్దండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదండి, మన చట్నీ మరీ మెత్తగా ఉండకూడదండి, కొద్దిగా లైట్ బరకగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం మనం. ఇప్పుడు మన పోపులోకి కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు. పోపు బాగా వేగిందండి. ఇప్పుడు మనం చట్నీలో వేసేసుకుందాం. మనం చట్నీ రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వెంటనే దోశలు వేసేసుకుందాం. మన దోశ పెనం వేడైందండి. ఇప్పుడు దోశ వేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకోకపోయినా ఈ దోశలు భలే ఉంటాయండి. మన దోశ కాలిందండి, చూస్తున్నారు కదా, అసలు ఊరకు అలా అంటేనే లేస్తుంది. భలే వచ్చిందండి దోశ అయితే. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ. చూసారు కదండి, మన దోశ అయితే చక్కగా కాలిందండి. బా, ఇలా పట్టుకుంటేనే లేస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చిందో కదా, చూసారా.